హాయ్ అండి, నేను ఈరోజు పచ్చినెత్తళ్ళు మామిడికాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఈ కూర కోసము ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు తీసుకున్నాను. ఒక కప్పు బాగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న నెత్తలు తీసుకున్నాను. అలాగే ఒక మామిడికాయ, పునాసకాయలు వస్తాయి కదా, బాగా పుల్లగా ఉంటాయి, చిన్నగా గట్టిగా ఉన్న కాయ, అది ఒకటి తీసుకున్నాను. మామిడికాయని తొక్కు తీసుకుని పేస్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఉల్లిపాయలు ముక్కలు వేసాం కదా, మామిడికాయ పేస్ట్ చేస్తే బాగుంటుంది. అలా మామిడికాయ ముక్కలు వేసేటట్టయితే ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. నేను ఉల్లిపాయలు ముక్కలు వేసాను అనమాట. మామిడికాయ పేస్ట్ చేస్తే కలిసిపోద్ది కదా, బాగా బాగా కలిసి పుల్లగా ఉంటుంది మామిడికాయ, అందుకని పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి పేస్ట్ చేశాను అనమాట. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ముందు పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. మామిడికాయ వేస్తాం కదా, పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడు ముందుగా ఉప్పు వేసేసి మూత పెట్టేస్తే తొందరగా ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి. అందుకని మనం ముందు ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసుకుందాం. ఈ నెత్తళ్ళు ఎప్పుడు దొరికినా వదలం మేము, ఎందుకంటే ఇందులో కాల్షియం ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పచ్చని కూరగా కూడా వండుకోవచ్చు, అందుకని ఎవరు తిన్నా ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇందులో గరం మసాలా పెద్దగా అవసరం ఉండదు, ఎందుకంటే మామిడికాయ వేస్తాం కదా, అందుకని గరం మసాలా అవసరం ఉండదు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మామిడికాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఈ మామిడికాయ వేస్తాం కదా, అందువల్ల పెద్దగా గరం మసాలా కూడా అవసరం ఉండదు. కారం కూడా వేసేసుకుని నీళ్ళు పోసేసుకోవాలి కూరకు సరిపడా. కారం కూడా ఇంకా కొంచెం వేసుకున్నా పర్వాలేదు, ఎక్కువ కారం ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నేను వేసిన కారం అయితే సమానంగా సరిపోతుంది. నీళ్ళు వేసిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తలు కూడా వేసేసుకుని, ఎందుకంటే ముందు మసాలాలో చేపలు వేసి కొంచెంసేపు వేస్తాం కదా, నెత్తళ్ళు అలా ముందు వేసేస్తే విడిపోతాయి అన్నమాట. అందుకని నీళ్లు పోసాక నెత్తళ్ళు వేసి ఊరికే పెద్దగా కలపకుండా గరిటతో అటు ఇటు కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నీళ్ళు ఇంకా కొంచెం పడతాయి, నీళ్ళు సరిపోలేదు. నెత్తళ్ళు ములిగే వరకు కొంచెం నీళ్లు పోద్దాం. నీళ్లు పోసేసి కొంచెం ఒకసారి కదిపేసి మూత పెట్టేసుకుందాం ఉడికే వరకు. ఈ కూరని ఎప్పుడు తక్కువ మంటలోనే ఉడికించుకోవాలి. నెత్తళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండినా విడిపోతాయన్నమాట. విడిపోతే కూర అంతా ముళ్ళు ముళ్ళులా అయిపోతుంది, పిల్లలేమో తినడానికి ఇబ్బంది పడతారు.
అందుకని గరిటె పెట్టి కలపకుండా ఒక గుడ్డతో పెనం పట్టుకుని ఇటు అటు కదుపుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకోవడమే. ఎందుకంటే బాగా గరిటె పెట్టి అస్సలు కలపకూడదు ఈ కూరని. ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించుకుని దించేసుకోవడమే. ఎందుకంటే తొందరగానే ఉడికిపోద్ది ఈ కూర. దగ్గరగా అయిపోయింది కదా, ఇంకా దించేసుకోవడమే. చాలా బాగుంటుందండి ఈ కూర. మామిడికాయలు వేసుకుని నెత్తల కూర వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.